వంద శాతం ఉత్పత్తిని సాధిస్తూ సింగరేణి సంస్థ అభివృద్ధిలో కార్మికులంతా భాగస్వాములమవుదామని సింగరేణి సీఎండీ బలరాం అధికారులను, కార్మికులను కోరారు. సింగరేణి సంస్థను అభివృద్ధి పథంలో నడపడంలో భాగంగా సింగరేణి సీఎన్ఎండీ సింగరేణి వ్యాప్తంగా అన్ని గనుల ఓపెన్ కాస్ట్ల అధికారులను, కార్మికులను కలుస్తూ వస్తున్నారు. ఈ మేరకు సీఎన్ఎండీ బలరాం రామగుండం రీజియన్లోని అన్ని గనుల ఓపెన్ కాస్ట్ల అధికారులను, కార్మికులను కలిశారు. సంస్థ అధిక ఉత్పత్తిని సాధించడంలో భాగస్వాములైన అధికారులకు, కార్మికులకు గిఫ్ట్లను అందించి వారిని అభినందించారు. ఈ సందర్భంగా సీఎన్ఎండీ బలరాం మాట్లాడుతూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాల్లో బొగ్గు డిమాండ్ బాగా పెరిగిందని తెలిపారు. డిమాండ్ తగ్గ ఉత్పత్తిని సాధిస్తూ సింగరేణి సంస్థను మార్కెట్లో అగ్రగామిగా నిలబెట్టాలని సూచించారు. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే మాసాల్లో బొగ్గు డిమాండ్ బాగా ఉంటుందని, థర్మల్ పవర్ ప్రాజెక్టులకు డిమాండ్ తగ్గ బొగ్గును వంద శాతం ఇప్పటికే అందిస్తున్నామని, ఇది తగ్గకుండా ఉత్పత్తిని పెంచడం కోసం అధికారులు, కార్మికులు అందరూ కృషి చేయాలని కోరారు. అలాగే ప్రతి గనిపై ఓపెన్ కాస్ట్లలో వెళ్లి కార్మికులకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, పరికరాల అవసరాలు ఏమైనా ఉన్నాయా తెలుసుకోవడం జరుగుతుందని సీఎన్ఎండీ తెలిపారు.
రెండు రోజులుగా మనము సింగరేణిలోని ఎక్కువ మంది కార్మికులు ఉండేది మన రామగుండం, శ్రీరాంపూర్, మందమర్రి, బెల్లంపల్లి ఏరియాస్లో. ఇక్కడ దాదాపుగా ముప్పై వేల మంది కార్మికులు ఉద్యోగాలు చేస్తున్నారు. Under ground under ground mines కానీ, ఓపెన్ కాస్ట్ మైన్స్ కానీ మొత్తం ఇక్కడే కేంద్రీకృతమై ఉన్నాయి. ఈ యొక్క పర్యటన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి కార్మికులు, ఉద్యోగులు మనం ఎన్ని గంటలు పని చేస్తున్నాము, ఇప్పుడు దానికంటే పని గంటలని ఇంప్రూవ్ చేయడం వల్ల కంపెనీ యొక్క లాభాలు పెరుగుతాయి, ప్రొడక్షన్ పెరుగుతుంది, డిస్పాచెస్ పెరుగుతుంది అండ్ ఓపీ కూడా పెరుగుతుంది. దీంతో పాటు మనకి ఇప్పుడు ఎండాకాలం ఇప్పటికే స్టార్ట్ అయింది. మన తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఈ ఆంధ్రప్రదేశ్ కానీ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడులో ఈ యొక్క డిమాండ్, కోల్ డిమాండ్ బాగా పెరిగింది. ఈ టైమే మనకు దాదాపు జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఒక నాలుగు నెలల పాటు మనకు బొగ్గుకు పెద్ద డిమాండ్ ఉండదు. ఏదైనా కంపెనీ ఇంకా అభివృద్ధి చెందాలంటే మన ప్రొడక్షన్ నవంబరు, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే అనేది చాలా కీలకము. అలాగే ఇప్పుడు దాదాపుగా మనము పవర్ డిమాండ్ చూశారు. ప్రతి సంవత్సరము మార్చి నెలలో మనము హైయెస్ట్ డిమాండ్ అనేది అవుతుండే. కానీ మొన్న మన తెలంగాణ జెన్కోస్ చూస్తే, ట్రాన్స్కోస్ చూస్తే మొన్న ఫిబ్రవరికి ఆ డిమాండ్ మన గత ఏడాది డిమాండ్ డిమాండ్ దాటేసాము. అందుకోసమని ఎప్పుడైతే థర్మల్ విద్యుత్కి ఉత్పత్తికి కావాల్సిన బొగ్గు ఇప్పటికే వంద శాతం చేస్తున్నాము. అన్ని థర్మల్ పవర్ ప్లాంట్ దాకా దాదాపుగా పదిహేను నుంచి ఇరవై రోజులు సరిపడా బొగ్గు నిల్వలు ఉన్నాయి. దీన్ని మరింతగా పెంచేందుకు ఈ యొక్క పర్యటన దోహదపడుతుంది. దాంతోపాటు మన కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కూడా కొద్దిగా తగ్గడం వల్ల ఈ భారము మిగతా జెన్కోస్ పైన పడకుండా అవి కూడా జెన్కోస్ కానీ ట్రాన్స్కోస్ కొంత అభివృద్ధి వచ్చి ప్రజలకు కూడా ఈ విద్యుత్ ఛార్జీలు ఎక్కువగా పడటానికి మన యొక్క ఎఫిషియన్సీ దోహదపడుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క విజిట్ను చేసుకున్నాము. ఇది దాన్ని దాదాపు కార్మిక చైతన్య యాత్రగా కూడా అనుకున్నాము. దీంతోపాటు ప్రతి అండర్ గ్రౌండ్ మైన్, ప్రతి ఓపెన్ కాస్ట్ మైన్ దగ్గర వెళ్ళేసి వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా, మీరు ఏమి చెప్పండి, లేకుంటే బోర్డ్స్ లేవా, టబ్స్ లేవా, లేకుంటే మీకు స్టవింగ్ మెటీరియల్ లేదా, లేకుంటే మీకు డోజర్ కావాలా, డంపర్లు కావాలా, ఏ సమస్యలు ఉన్నాయి, లేకుంటే మొన్న చూసాము ఆర్ ఇది ఐకే వన్లో అక్కడ chair car system, man ride system రాలేదు, దానిగా త్వరితంగా పూర్తి చేయడం. అండ్ ఇట్లా మనం ఓన్లీ ఈ పర్యటన అంతకుముందు ఏం చేసేవాళ్ళం అంటే జనరల్ మేనేజర్ కానీ మనం పీఓ వరకే are agent వరకే పరిమితం అయ్యేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు. మెయిన్ మనకు క్రూషియల్ పర్సన్స్ ఎవరు ఉంటారు, అండర్ గ్రౌండ్లో పనిచేస్తూ కానీ ఓబీలో ఓసీలో పనిచేసే వాళ్ళు, వాళ్ళతో ఇంటరాక్ట్ కావడము మెయిన్ మైన్ మేనేజర్ కానీ, ఆ తర్వాత under manager, assistant manager, Sardar, electrician, trammer, operator, వీరందరితో interact అయింది. దీనివల్ల ఏంటంటే వాళ్ళ నుంచి నేరుగా వాళ్ళ నుంచి నేరుగా ఏమైనా సమస్యలు ఎట్లా ఉంటుంది, దాన్ని అధిగమించడం ఎట్లా, మీరు దానికి సూచనలు ఇవ్వండి. నాకు ప్రొడక్షన్ కావాలా, సేఫ్టీ కావాలా, మీకు కావాల్సిన చేయండి. ఇమ్మీడియట్గా వీటిని అన్నీ వీరు చెప్పినవన్నీ కూడా మనం నోట్ చేసుకొని మళ్ళీ కార్పొరేట్లో ఇంకో రివ్యూ పెట్టుకొని దీనిపైన దీనిపైన అన్ని నిర్ణయాలు ఎప్పటికప్పుడే మొత్తము ఇవి శాంక్షన్స్ అప్రూవల్ ఇచ్చేసేసి ఇటు ప్రొడక్షన్కి అండ్ ఇటు డిస్పాచెస్కి అండ్ ఓబీ ఓవరాల్ ప్రా ప్రాఫిటబిలిటీ క్వాలిటీ పెంచడానికి ఈ పర్యటన బాగా దోహదపడుతుంది.